హాయ్ అండి, welcome to Kamalakar home. నేను మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. ఏం లేదండి, ఎప్పుడు మాకు ఏది జరిగినా, మొన్న నాన్న వాళ్ళ అమ్మది సంవత్సరికం పెట్టుకోవడానికి వెళ్ళినప్పుడు కాలేజీ స్టార్ట్, పిల్లగాని పాపది కాలేజీ స్టార్ట్, బాబుది ఎగ్జాము, ఆడవాడు ఏది జరిగినా మేము నలుగురం కలిసి చేసుకోవడం చాలా తక్కువ అయిపోతుంది. అయితే ఈరోజు కూడా, ఈరోజు శుక్రవారం రోజు అండి. అయితే మా ఇంటి దగ్గర గణేషుని దగ్గర గౌరీ మాతది ప్లస్ లక్ష్మీదేవి కుంకుమార్చనలంట. అయితే ఈరోజు ఫ్యామిలీతో అందరం వెళ్దాం అనుకున్నాము. అయితే ఈరోజే పాపది కూచిపూడి ప్రోగ్రామ్ అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర ఉందండి. అయితే నేను మా ఆవిడ ఇక్కడ మెయిన్, అక్కడ మా పాపను తీసుకుని వెళ్ళడానికి నేను అక్కడికి వెళ్ళాలి, నేను పాప అన్నము అక్కడ ప్రోగ్రామ్కి వెళ్ళాలి. మా ఆవిడ వచ్చేసేసి, మా ఆవిడ మా బాబు వచ్చేసి ఇక్కడే వెళ్ళాలి. ఇంకా అయితే ఈసారి ఇట్లా డివైడ్ అవుతుంది. అయితే ఈరోజు ఎట్టెట్లా నడుస్తుంది, ఏంటిది, మా ఆవిడ ఇప్పుడు పూజకు ఏమేమి చేస్తుంది ఒకసారి చూద్దామా? Let's go now. ఏం చేస్తున్నావు? బెల్లం ఏం తరిగినట్లున్నది, ఏం చేస్తున్నావు?
అదే ఈరోజు కుంకుమార్చన ఉంది కదా.
అవును,
కుంకుమార్చనకి వాళ్ళు ఇగో పెసరపప్పు బెల్లం బియ్యంతోని చేసి నైవేద్యం తీసుకురమ్మన్నారు.
ప్రసాదం అమ్మవారికి నైవేద్యం లాగేసేదా?
లేదు, వస్తలేదు లాగడానికి.
అంటే పాయసం చేస్తున్నావా?
పాయసం చేస్తున్నా.
ఇంకా ఈరోజు అయితే ఎట్లెట్లా ఉంటుంది, చిన్నోని తీసుకొని పూజ కావాలి సామాన్ తెచ్చుకొని నువ్వు ఇటు వెళ్ళు, నేను అమ్మూలకి మేకప్ అవి అయిపోయినాక అటు వెళ్తాను. ఇక అసలుకి ఈసారి ఎట్లనో అయింది, అసలుకి
ఏమో రెండు ఒకటేసారి వచ్చేసినాయి.
అనుకోకుండా వచ్చింది.
ఫస్ట్ టైం కుంకుమార్చన చేపించడం మన దగ్గర.
అవును, ఎప్పుడు చేయలేదు,
ఎప్పుడు ప్రతిసారి చేయలేదు, అందుకే కొత్తగా హడావిడి అనిపిస్తుంది. అంటే ఏమి తీసుకెళ్ళాలి అంటే లిస్ట్ పెట్టి ఏమేమి తీసుకురావాలి ఏంటి ఇక అన్నీ రెడీ చేసుకోవాలి.
సామాను పెట్టిండ్రు అంతా.
ఇక్కడ పిల్లలు
ఎప్పుడు ఏదో పోదామన్నా కానీ ఇట్లనే మనకి ఈసారి ఎప్పుడు రెండు రెండు అవుతున్నాయి. కానీ ఖాళీలు అందరు చేస్తున్నప్పుడు మనం చేయాలి.
కాలనీలో నువ్వు నేనని కాదు, అందరూ అటెండ్ కావాలి, అందరూ ఆడవాళ్ళు చేయించాలి.
అందరూ అడుగుతారు అందే మన మంచి గురించి కదా.
మనమైతే స్పెషల్గా అయితే పోము కదా, అమ్మవారిదే కదా.
అవునవును,
వీలు అవుతుంది, వీలు కాకపోతే వేరే విషయం.
అంటే అమ్మవారికి స్పెషల్గా ప్రసాదం చెప్పిండు, లిస్టులు పెట్టిండ్రు అనమాట.
ఇవాళ అదే అంటే లిస్ట్లో పెట్టిర్రు. సరే,
పెసరపప్పుతో
పెసరపప్పు బియ్యం బెల్లంతో కలిపిన నైవేద్యం ఏదైనా సరే.
ఇంకా అదే ఇంకేం కలిపితే అదే అవుతుంది. పాయసము, కిచిడి, స్వీట్ కిచిడా
బాగా నెయ్యి వేసి
నెయ్యి వేసి
సాయంత్రం అక్కిగాడు నేను అక్కిగాడు
ఇటు, నేను అమ్మ అటు. ఇంకా కొద్దిసేపు అయితే అమ్ములకి ఇక
ఇవన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇంకా అమ్ముని అక్కడ తీసుకెళ్ళి రెడీ చేసి ఆమెను పంపించేసి రావాలి.
నేను అమ్ములు అటు పోతాం, నువ్వు అక్కిగాడు ఇక్కడ ఉండండి.
మా మమ్మీ దేవునికి ప్రసాదం చేసింది.
గణేశుడికి కొడదాం నాన్న ఈరోజు.
గణేశుడిని. తొందరగా అవి తెచ్చినావుగా, ఎడబెట్టినావు?
ఇగో ఇందులో అన్ని పెట్టుకున్నా.
పా.
ఇప్పుడు తీస్తే కాదు.
పద పద. ఈ లైట్ ఉండండి, ఒక లైట్ అయితే ఉండండి.
సరే.
లోపల లైట్ వేసి వచ్చినావు.
ఉండండి ఉండండి అక్కి.
పద, టైం లేదు.
డబ్బులు ఇచ్చినాగా నీకు.
జేబులో వేసినావుగా.
అన్నీ పెట్టుకున్నా. ఆడ గేట్ ఒకటి తాళం వేసేయాలి.
చీకటి. దా, తాళం వేసేస్తావుగా.
తీసుకో ఆడ తాళం.
తాళం ఇప్పుడు నేను తీసుకోలేని పరిస్థితి.
నేనేస్తాలే బా.
చేతిలో ఏమో ఫోన్, ఇంకో చేతిలోనేమో ఇవి నా చెప్పులు.
స్లిప్పర్స్ వేసుకో.
స్టార్ట్ కూడా అయిపోయింది అంటున్నాడు మా మమ్మీ. ఇంకా ఇంకో ఇంకా మెల్లిగా నిమ్మలంగా చేస్తుంది చూడండి తాళం.
కాదులే నాన్న కొంచెం. అరే రావద్దారా.
ఏమైంది మా ఈరోజు అంతా ఈరోజు అవుతుందా కాదా?
ఒకసారి అందరూ మనసులో చదువుకొని మమ అనండి.
మీరు చెయ్యండి, మీకు అన్నీ మేము అందిస్తాం.
ఒక్కసారి అందరూ మమ అనుకోండి. మమ సకుటుంబ క్షేమ స్థైర్య విజయ అభయ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ ఐశ్వర్య కామ మోక్ష పంచవిధ ఫల పురుషార్థ సిద్ధర్యం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన సంప్రాప్తార్థం జ్ఞానాభివృద్ధ్యర్థం మహాగణపతి పూజయామి కరిష్యే వరసిద్ధి వినాయక పూజాం కరిష్యే.
2 కేజీల లడ్డు ఎవరు సొంతం చేసుకుంటారో 21వ తారీఖున మనకి పాట ఉంటుంది. కావున మీరందరూ మన పూజలు మాత్రం వైభవంగా జరుగుతున్నాయి వినాయకుని. అలాగే లడ్డు పాట కూడా 11 కేజీలు లడ్డమ్మా, 11 కేజీలు.
నా పంపించు.
రేపు లేదు, రేపు ఆల్రెడీ బుక్ అయిపోయింది వెంకటేశ్వర. మండే చేసుకోండి, మండే సోమవారం ఆదివారం ఏమో అలా.
దర్శ్యానిత్య పుష్పాం కర్షిణి ఈశ్వరీకం సర్వభూతానాం తామి హోమభయే శ్రియం శ్రీగంధాం ధారయామి. కుంకుమ వేయండి. కుంకుమం శోభనం దివ్యం సదా మంగళ
ఏమయ్యా చెయ్యాలా? ఓ బాబు, నీ పేరేం పేరో నాకు తెలియదు. మళ్ళీ మేము రాకముందు పూజ చేసిండ్రని మళ్ళీ.
ఓం విశ్వకర్మణేయ స్వాహ. ఆచమన నీళ్లు తీసుకోండి 3 సార్లు. విశ్వకర్మణేయ స్వాహ, సనాతనాయ స్వాహ, జగన్మయాయ స్వాహ. ఓం ఓం బ్రహ్మణే నమ అచ్యుతాయ నమ సర్వజ్ఞాయ నమ సనాసీనాయ నమ వికర్తనాయ నమ పరమేష్ఠే నమ జనార్దనాయ నమ వాసుదేవాయ నమ మాగవతే నమ సవిత్రే నమ లోకేశాయ నమ అదోషజాయ నమ ఓం విష్ణువే నమ పుష్ణే నమ శంకరాయ నమ ప్రజాపతియే నమ విష్ణువే నమ శివాయ నమ వాస్తోస్పతియే నమ కర్మసాక్షియే నమ స్వయంభూ విశ్వకర్మణే నమ. ఓం అక్షంతలు తీసుకొని వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టాంత భూత పిశాచే భూమి భారకాయ తేషాం వైరోధేన బ్రహ్మ కర్మ సమారభే. అక్షంతలు ముక్కుతోటి వాసన చూసుకొని వెనక్కి వేసుకోండి. ఈశ్వరమ్మ ముక్కుతోటి వాసన చూసుకొని వెనక్కి వేసుకున్నారు. ఆ ముక్కు ఇట్లా పట్టుకొని అందరూ ముక్కు. ఓం ప్రణవాయస్య పరబ్రహ్మ ఋషి పరమాత్మా దేవత దేవి గాయత్రీ ఛంద ప్రాణాయామే వినియోగ. ఓం భూం భూం ఓం సుమం మహాంజగ ఓం సత్యం ఓం తస్య వితుర్ణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమోపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. శుభే శోభనముహూర్తే శ్రీ మహా తీయండి. శుభే శోభనముహూర్తే శ్రీ మహావిశ్వకర్మజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణ ద్వితీయ ప్రహరాబ్దే కశ్యప బ్రహ్మకల్పే వైవంజిత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే ఏరోదక్షిణ దిక్భాగే శ్రీశైలస్య వాయు ప్రదేశే కృష్ణ సమస్త దేవతా దేవ బ్రాహ్మణ సన్నిధో అస్మిన్ వర్తమానస్య వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ ప్రభవాది షష్ఠీ సంవత్సరాణం మధ్యే క్రోధనామ సంవత్సరే ఓ దక్షిణాయనే వర్ష ఋతువే భాద్రపదమాసే. వెలిగించండి, వెలిగించుకోండి. కుంకుమార్చనం పూజాం కరిష్యే. అదో నిర్విఘ్నేన పరిసమాప్తార్థాయ మహాగణపతి పూజయామి కరిష్యే. తదంగ కలిశారాధనం కరిష్యే. కలిశంలో అక్షంతలు వేయండి. ముందు గణపతి మీద అక్షంతలు, గణపతి మీద మీ కలిస దీంట్లోనూ అక్షంతలు వేసుకోండి. విదుర్ణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్వంతర్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం శ్రీ మహాగణాధిపతయే అవసర ఫల నైవేద్యం సమర్పయామి. ఓం చేత్తో చూపించండి 5 సార్లు. ఓం ప్రాణాయ స్వ ఉదానాయ స్వ యానాయ స్వ అపానాయ స్వ సమానాయ స్వ సద్యోజాతాయ స్వ వామదేవాయ స్వ ఘోరాయ స్వ తత్పురుషాయ ఈశానాయ స్వ మధ్య మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరోపం సమర్పయామి. స్వ ప్రక్షాళయామి. పాద ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. దీపాన్ని ఓం హిరణ్యపాత్రం మదపూర్ణం దదాతి మాధవ్యోసనీతి ఏకదా బ్రాహ్మణముపారతి ఏకదైవ యజమాన ఆయుష్యే జ్యోదదాతి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఆనంద కర్పూర నీరాంజనం సమర్పయామి. నీరాంజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అక్షంతలు తీసుకోండి చేతికి. ఓ
నేను సన్నగా తెచ్చి చేసుకున్నాను. ఇంకో అట్లా కట్టు. అది ఒకటేసారి ఇంత లావు అయిపోయింది. ఆ దారం కడితే ఒకటి అట్లా కట్టు.
పైకి చూడమ్మా.
అందరు కట్టుకున్నారా? ఆ ఆకుతోటి ఆ ప్రతిమ మీద ఇట్లా పెట్టుకున్నారు. ఓం అసునీతే పునరస్మాన్ రక్షో పునః ప్రాణామయానో దేహి భోగం సోక్తస్యమ సూర్యముచ్చిరంతమనుమతి అమృలయాన సుస్య అమృతం వై ప్రాణానేవ యదాస్థానముపావయతే. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ద్రంచసోం సమర్పయామి. తర్వాత కుంకుమ లలాట భాగే ప్రకాశవంతే త్రినేత్ర రూపేణ తిలకార్థం ఇది కుంకుమాన్ సమర్పయామి. చంద్రాం హిరణ్యమయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ. యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపాహ్వయే శ్రీర్మే దేవీ రుదాం కాసోస్మితాం హిరణ్యం ప్రాకారాం అర్ధాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం ప్రదేస్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశస్సాజ్వలంతీం శ్రియం లోకే.
ఇదంతా వస్తుంది మన కాలనీ గేట్, ఇదంతా జనాలు అందరూ వస్తారు.
స్వామివారు ఆశీర్వాదం తీసుకోండి మీరు. మన కాలనీ ప్రెసిడెంట్ గారు ఈ గిఫ్ట్లు మన అక్క చెల్లెమ్మలకు అందజేస్తారు. ఆయన సధారణంగా ఆయన తీసుకొచ్చి మన అక్క చెల్లెమ్మలకు ఇస్తున్నారు గిఫ్ట్లు. మన కాలనీ ప్రెసిడెంట్ గారు కొండలరావు గారు పట్టుకొచ్చారు.
అత్తనా?
మరి అలాగే మన కాలనీ వాసులు పెట్టాలి. హలో అన్నా, మిమ్మల్ని అన్నా, మిమ్మల్ని కృష్ణనా, కృష్ణనా రావాలి, రావాలి బాబానా రావాలి, రండి రండి. లక్ష్మణన్న, మల్లికార్జున గారు.
దూరంగా దగ్గరగా కాకుండా దూరంగా పెట్టుకోండి, ఎందుకైనా మంచిది.
అక్కి తీసుకో. వస్తలేదా? పో తాత ఫోన్ తీసుకో.
చేతులు తగలకుండా దూరంగా పెట్టుకోండి. యజ్ఞేన యజ్ఞమైదస్త దేవాతాని ధర్మాని ప్రథమాన్య శాంతే నాగోమాంచత్ర పూర్వే సాధ్యా సంతి దేవ భవంతు భగవనీచ సర్వదేవా నమస్కృత అన్నేన హవిషా తృప్త పునరాగమనాయ చ శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. యథాస్థానముద్వాసయామి.
మీకు పెద్ద ఫ్యాన్.
వాళ్ళకి పంపించేసేయండి. వాళ్ళకి ఆ కొబ్బరి నీళ్ళు చల్లండి, పర్వాలా.
వినాయక చవితి.
ఇదిగో ఇది ఎవరిదమ్మా? అయిపోయిందండి. నీళ్ళు చల్లండి. కొబ్బరి, ఆ కొబ్బరి చిప్పల మీద నీళ్ళు చల్లి ఏమైనా ప్రసాదాలు తెచ్చుకుంటే వాటి మీద కూడా నీళ్ళు చల్లండి. ఓం భూర్భువ స్వః తస్య వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్మంతర్పేణ పరిషించామి. అమృతమస్తు మహాగణాధిపతయే నమః. మహాలక్ష్మీ దేవతాభ్యో నమః.
నేను పట్టుకుంటాను, ఇంకా పట్టుకురా పో.
మా కన్నయ్య నా గురించి ప్రసాదం తెచ్చి.
పూజ గారికి ఎప్పుడు లేటే ఎందుకు?
Thank you. చూసారు కదండి అక్కడ ఎంత హడావిడి. అసలు ఫోన్ అయితే ఫుల్ అయిపోయింది, స్టక్ అయింది. వేరే వాళ్ళు వీడియోలు సెండ్ చేస్తా అన్నారు. సరే, ఇలా జరిగిందండి మా కుంకుమార్చన. ఇప్పుడే ఇంటికి వచ్చాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా ఉంది అక్కడ, సరేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.
Until then, bye.
Bye.